ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షుల చిన్ననాటి స్నేహితులైన రంగన్ గారి గురించి చెప్పుకుంటున్నాం. మిగిలిన భాగము ఈరోజు. ఒకసారి రంగన్ ఒక జ్యోతిషుని కలవగా ఒక సంవత్సరం కాలం పాటు అంతులేనన్ని కష్టాలను అతను ఎదుర్కోవలసి ఉంటుందని ఆ జ్యోతిష్యుడు రంగన్తో చెప్పాడు. ఆ జ్యోతిష్యుడు చెప్పిన సంగతిని రంగన్ తన లేఖలో భగవాన్కి రాశారు. భగవాన్ వెంటనే చెంతనున్న భక్తులతో రంగన్ను తన వద్దకు వచ్చి తనతో పాటి ఉండిపోమ్మని లేఖ వ్రాయమన్నారు. భగవాన్ ఈ విధంగా చేయటం ఈ ఒక్కసారే చూశాం. రంగన్ వచ్చి రాగానే నా వద్ద నుండి దూరంగా వెళ్ళవద్దు, ఎప్పుడూ నాతోనే ఉండు అన్నారు. చెన్నై నుండి ఒక స్నేహితుడు వారితో 2 రోజులు గడపడానికి వచ్చారు. ఆయన వెళ్లే రోజున రంగన్ ఆయనతో పాటు రైల్వే స్టేషన్కు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. భగవాన్ అప్పుడు అన్నారు, రంగన్కు గట్టి సూచనలు చేశారు. రంగన్, ఆయన్ను స్టేషన్కు తీసుకుని వెళ్ళి రైలు ఎక్కించగానే వెంటనే నా వద్దకు తిరిగి వచ్చి ఇంకెక్కడికి వెళ్ళొద్దు, రాత్రిపూట బస్తీలో గడపవద్దు, వెంటనే వెనుకకు వచ్చి నా చెంతే ఉండు. కొన్ని నెలలు గడిచిన పిమ్మట ఇక రంగన్ తిరిగి వెళ్ళవచ్చని భగవాన్ చెప్పారు. అతని ఇంటికి వెళ్ళినప్పటికీ అతని సమస్యలన్నీ తీరిపోవడం గమనించారు. రంగన్ భగవాన్ బాల్యానికి చెందిన కొన్ని అద్భుతమైన కథలను తెలిపారు. భగవాన్ తండ్రి ఒక న్యాయవాది. ఆయన కోర్టుకు సంబంధించిన కాగితాలను ఇంట్లో ఒక అటకపై ఉంచారు. ఆయన స్నేహితులతో ఆడుకుంటున్నప్పుడు తండ్రి గారి ఆ కాగితాలను తీసి వాటితో కాగితం పడవలు చేసి ఆలయ కోనేరులో ఆడుకోవాలనుకున్నారు. ఆయన తండ్రి గారికి ఆయన అంటే ఎంత వాత్సల్యం ఉన్నప్పటికీ ఈ విషయం తెలియగానే ఆయన తీవ్రమైన కోపంతో మండిపడ్డారు. ఆయన భార్య అలగమ్మాలను ఇలా ఆజ్ఞాపించారు, అతని దుస్తులను తీసేసి కేవలం ఒక గోచి ఉంచి గుండు కొట్టించి ఇంట్లో నుండి బయటకు పంపించు అని. చాలా సంవత్సరాల తర్వాత రంగన్ భగవాన్ విరూపాక్ష గుహలో కలిసినప్పుడు ఆ సంఘటన గుర్తు చేసుకుని, వెంకట్రామన్, మీ నాన్నగారు నీ సన్యాసం గురించి ముందుగానే జోస్యం చెప్పారు, నీకు గుర్తుందా అని అడిగారు. భగవాన్ స్కందాశ్రమంలో ఉండేప్పుడు రంగన్ తరచుగా ఆయన వద్దకు వస్తుండేవారు. ఒకరోజు ఆయన భగవాన్ లోపల పడుకుని ఉండటం చూశారు. అందుకని తలుపులు నెమ్మదిగా చేరవేసి రంగన్ బయటకు వచ్చారు. తీరా బయటకు వస్తే అక్కడ భగవాన్ ఎవరితోనో మాట్లాడుతూ కనిపించారు. క్షణం కిందటే ఆయన లోపల పరుండి ఉండటం తను చూశారు. అందుకని మళ్ళీ పరుగున లోనికి వెళ్ళి చూస్తే మళ్ళీ భగవాన్ పడుకునే ఉన్నారు. ఆయన భగవాన్తో ఆ విషయాన్ని చెబితే భగవాన్ నవ్వుతూ తోసిపుచ్చారు. నువ్వు ఆ దొంగని పట్టుకొని ఉండాల్సింది, విషయం ఏంటో తేల్చేవాళ్ళం కదా అన్నారు.
భగవాన్, మీరు ఇంకా మదురైలో ఉండగానే మీకు ఆత్మ సాక్షాత్కారం అయింది కదా అని రంగన్ అడిగాడు. నేను చదువుకుంటున్నప్పుడే అరుణాచలేశ్వరుడు నాలోకి శక్తివంతంగా ప్రవేశించారు. అది నాకు తెలియనప్పటికీ ఆయనే తన అనుగ్రహంతో తనని తాను నాకు తెలియచేశారు. నా శరీరం మొత్తం మండిపోతున్నట్లు అనిపించేది. ఆ క్షణం నుండే నేను సమాధిలో ఉండేవాణ్ణి. మీతో మాట్లాడము, ఆటలాడడం కొనసాగించినా నేను ఎల్లవేళలా సమాధి స్థితిలోనే ఉండేవాణ్ణి. ఈ విషయాలన్నీ కేవలం రంగన్ ఒక్కరికే వెల్లడించారు భగవాన్. ఒకరోజు భగవాన్ దంతాల్లో ఒకదాని చిగురు నల్లగా ఉండటం గమనించారు రంగన్. భగవాన్, మీకు ఆరోగ్యకరమైన శరీరము, మంచి పలువరస ఉండేవి కదా అన్నారు రంగన్. భగవాన్ నిర్వికారంగా అన్నారు, అవును, కానీ ఒకసారి నేను ఒంటరిగా ఇక్కడ ఉన్నప్పుడు ఒక వ్యక్తి నాకు విషం ఇచ్చి మింగమన్నాడు. నేను మృంగేశాను. ఆ విషము నన్ను చంపలేదు, కానీ నా చిగుళ్ళన్నీ పళ్ళని పాడు చేసింది. భగవాన్కు 3 సార్లు విషం ఇవ్వబడింది. వింతగా చాలామంది మహాత్ములకి ఈ విధంగా జరిగింది. ఉదాహరణకు యోగి రామ సూరత్ కుమార్ గారికి కూడా 2 సార్లు విషం ఇవ్వబడింది. కేవలం తన స్నేహాన్నే కాకుండా తన బోధలను కూడా రంగంతో పాలు పంచుకున్నారు భగవాన్. తన కుటుంబము, డబ్బు, అనేక రకాలైన ఇతర సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నప్పటి ఆధ్యాత్మిక సాధనకు కావలసిన స్థాయి తనలో లేదని రంగన్ తరచుగా అనుకుంటూ ఉండేవారు. నీ ఆలోచనలను బయటికి నెట్టేయి, ఏ ఆలోచన లేనప్పుడు మాత్రమే స్వేచ్ఛను అనుభవించగలవు అనేవారు భగవాన్. దురదృష్టవశాత్తు ఈ సలహాను పాటించటం రంగన్కి కష్టంగా ఉండేది. ఆధ్యాత్మికంగా పురోభివృద్ధిని సాధించటం తనకు అసాధ్యమని భావించిన రంగన్, నేను జ్ఞానాన్ని పొందాలంటే ఇంకెన్ని జన్మలు ఎత్తాల్సి ఉంటుంది అని భగవాన్ అడిగారు. దానికి భగవాన్ ఒక చక్కటి సమాధానం ఇచ్చారు. నిజానికి కాలము, దేశము అనేవి లేనే లేవు. ఒక్క గంటలో ఎన్నో రోజులు, సంవత్సరాలు గడిచిపోయినట్లు కలగంటాం. సినిమాలో కేవలం నీడలే గొప్ప సముద్రాలుగా, పర్వతాలుగా, భవంతులుగా మారిపోయినట్లు నువ్వు చూడడం లేదా? ఈ ప్రపంచము నీకు బాహ్యంగా లేదు, అంతా నీ లోపలే జరుగుతుంది, ఒక సినిమాలాగానే. నీ మనస్సులో చిన్న ప్రపంచమే బాహ్యంలో పెద్ద ప్రపంచంలాగా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత భగవాన్, మీ అనుగ్రహం నా మీద లేదు అని వాపోయాడు రంగన్. ఒకడు వరదలో ఉన్న గంగానది నీటిలో నిలబడి నాకు దప్పిక వేస్తుంది, మా ఇంటిలోని పంపు నుండి నీటిని తెచ్చి నా దాహం తీర్చండి అంటే ఎలా ఉంటుందో నీ మాటలు అలా ఉన్నాయి అన్నారు భగవాన్ రంగన్తో. దక్షిణ భారతదేశంలోని కుంభకోణం అనే ఊరిలో ప్రతి 12 ఏళ్లకు ఒకసారి గొప్ప ఉత్సవం జరుగుతుంది. లక్షలాది మంది ఆ ఉత్సవానికి హాజరవుతారు. తన కుటుంబంతో సహా తాను ఆ ఉత్సవానికి వెళ్తున్నట్లు రంగన్ భగవాన్కి లేఖ వ్రాశారు. కానీ అనుకోకుండా ఆ ఉత్సవం రోజునే రంగన్ భగవాన్ వద్దకొచ్చారు. ఆశ్చర్యంతో భగవాన్ ఇలా ప్రశ్నించారు, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? ప్రతి వాళ్ళు ఆ ఉత్సవానికి కుంభకోణం వెళ్తుంటే నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? ప్రగాఢమైన భక్తితో రంగన్ ఇలా అన్నారు, ఇక్కడున్న దేవుడు కుంభకోణంలోని దేవుని కంటే గొప్పవాడు అని గుర్తించాను కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. కొన్ని రోజుల తర్వాత వెళ్ళిపోవలసిన సమయం వచ్చినప్పుడు భగవాన్ నుండి దూరమైపోతున్నాననే బాధతో పెద్దగా ఏడ్చారు రంగన్. భగవాన్ ఆయన్ని ఇలా ఓదార్చారు, రంగా, నువ్వు కుంభకోణం నుండి వచ్చినట్లు మదురై వెళ్ళిపోతున్నట్టు ఊహించుకుంటున్నావు. నిజానికి నువ్వెప్పుడు ఎక్కడ ఉన్నావో ఇప్పుడు కూడా అక్కడే, అంటే నాతోనే ఉన్నావు. నాతో ఉన్నప్పుడు నువ్వు ఉత్సాహంగా ఉంటావు. కానీ నీవు నీ స్వీయ ప్రయత్నంతో ఆత్మలో స్థిరపడితే నాలో ఏ ప్రత్యేకత లేదని నువ్వు గుర్తిస్తావు. నీవు కూడా ఆత్మవేనని గుర్తిస్తావు. కొన్నిసార్లు భగవాన్ అనేవారు, ఎక్కడైతే మాటలు లేవో అక్కడ నేనున్నాను. అప్పుడు రంగన్ అన్నారు, అయితే మీరెందుకు మాట్లాడతారు? కేవలం కరుణతో అనేది భగవాన్ సమాధానం. ఒకప్పుడు రామస్వామి పిళ్ళై అనే వేరొక భక్తుడు తన తాళాల గుత్తిని పోగొట్టుకున్నారు. ఆయన భగవాన్ వద్దకొచ్చి నా తాళాలను పోగొట్టుకున్నాను అన్నారు. భగవాన్ ఇలా జవాబిచ్చారు, తాళాలు ఎప్పుడూ ఎక్కడ ఉంటాయో అక్కడవే ఉన్నాయి, అవి ఎప్పుడూ పోలేదు, మీకు జ్ఞాపకం లేకుండా పోయింది. ఆత్మ ఎల్లప్పుడూ ప్రతి చోట ఉంటుంది, కానీ మన అజ్ఞానం వల్ల మన సమయమంతా ఆత్మను వెతుకుతూ గడిపేస్తాం. ఇప్పటి రమణాశ్రమానికి వచ్చిన తర్వాత అచ్చటి ఆశ్రమవాసుల్లో ఎన్నో లోపాలు కనిపించాయి రంగన్కి. దాన్ని గురించి ఆయన ఇలా అన్నారు, భగవాన్, ఇది ఎలా సాధ్యం? మీ చుట్టూ ఉంటూ కూడా మీ భక్తుల్లో అహంకారం పెరిగిపోతుంది అని. భగవాన్ జవాబిచ్చారు, మరి అహంకారం ఏ విధంగా నశిస్తుంది? అది ఒక వ్యక్తిలో నుండి బయటికి రావాలి. కావున ఇది కేవలం శుద్ధి చేసే విధానమే, పెంపు చేసే విధానం కాదు. ఒకసారి రంగన్ అడిగారు, ఎందుకు మీరు ఈ రాళ్లతో నిండిన కొండను దేవుడని పొగుడుతారు అని. భగవాన్ అన్నారు, అరుణాచలం అంటే కేవలం పెద్ద బండరాళ్ల గుట్ట అనుకుంటున్నావా నువ్వు? అనేక మంది పవిత్రమైన మహాత్ములు, యోగులు ఇప్పటికీ ఈ కొండ గుహల్లో ఉన్నారు. అరుణాచలుడే దేవుడు, ఆయనే శివుడు, ఆయనే చైతన్యం, ఆయనే నీ హృదయంలోని దివ్యత్వం అని. స్నేహితుల మధ్య సరసోక్తులు జరిగినట్లే రంగన్కు భగవాన్కు మధ్య చలోక్తులు జరుగుతూ ఉండేవి. ఒకసారి రంగన్ ఇలా అడిగారు, భగవాన్, మీరింకా జీవితంలో సాధించవలసింది ఏమైనా ఉందా అని. భగవాన్ అన్నారు, అన్నీ సాధించబడినవి, ఏదీ వదిలివేయబడలేదు. ఏది అంటే ఏమిటి భగవాన్ అన్నారు. నేనేది కావాలనుకుంటే అది కాగలను. రంగన్ అప్పుడు ఎదిగిన కుమార్తెతో వచ్చి ఉన్నారు. అందుకని ఆయన అన్నారు, అయితే నేను ఒక పిల్లని తీసుకువచ్చి ఆమెతో మీ వివాహం జరిపించనా అని. తప్పకుండా అని బదులిచ్చారు భగవాన్. తర్వాత భగవాన్ నవ్వుతూ అన్నారు, గత 20 సంవత్సరాలుగా రంగన్ ఎప్పుడు వచ్చినా నేను భయపడుతూ ఉండేవాణ్ణి, ఎక్కడ ఒక పిల్లని తీసుకువచ్చి నాతో వివాహం జరిపిస్తాడేమో అని. నేను నిజంగానే రంగన్ అంటే భయపడేవాడిని అన్నారు. రంగన్ మరలా సమస్యలతో కూరుకొని పోయారు. ఆయన భార్య జబ్బు పడింది, కుమార్తెలకు వివాహాలు కాలేదు, ఆయన ఉద్యోగము పోయింది, ఆయన ఇంటిని తాకట్టు పెట్టి తెచ్చిన రుణం కూడా తీర్చలేకపోయారు.
భగవాన్ వచ్చి నాతో ఉండు అన్నారు. భగవాన్ చాలా కఠినంగా ఉన్నారు. ఎందుకంటే రంగన్ ఎప్పుడూ ఫిర్యాదు చేస్తుండేవారు. భగవాన్, మీరు ఇతరుల ప్రశ్నలకు సమాధానాలు ఇస్తున్నారు, కానీ మీరు నాతో మాట్లాడడం కూడా లేదు. మనం ఎంత స్నేహంగా ఉండేవాళ్ళం. నేను నా సమస్యల వల్ల ఎంతో దుఃఖంతో ఉన్నాను, కానీ మీరు మాత్రం నాపై కొద్దిగా కూడా కరుణ చూపించడం లేదు. ఇది నిరంతరం రంగన్ పెట్టిన నస. భగవాన్ రాతి వల్లే ఉండిపోయారు. దాదాపు నెల, 2 నెలలు, పగలు రాత్రి ఇలా గడిచిపోయాయి. రంగన్ శోకాలకు భగవాన్ నిశ్చల మౌనమే సమాధానమైంది. వేసవిలో ఒకనాటి రాత్రి రంగన్ ఇక ఏమాత్రం భరించలేకపోయారు. ఆయన భగవాన్ కాళ్లపై పడి ఏడ్చేశారు. నేనిక వదిలేది లేదు, మీరు నాకు జవాబిచ్చి తీరాల్సిందే. నేను బాధతో ఉన్నాను, కరుణించండి. మీరు కనీసం నా ముఖం కూడా చూడడం లేదు, దయ చూడండి. భగవాన్ ఆయన్ను పైకి లేవనెత్తి ఆకాశం వైపు చూపించారు. తిరువన్నామలైలో మేఘాలు లేని వేసవ రాత్రుల్లో నక్షత్రాలు వజ్రాల వలె దగదగా మెరుస్తున్నాయి ఆకాశం నిండా. ఈ క్రింది సంభాషణ ద్వారా రంగన్కు లోతైన అవగాహన కల్పించాలనుకున్నారు భగవాన్. భగవాన్ అన్నారు, చూడు, ఈ విశ్వం అన్నింటిలోకి అతి చిన్న నక్షత్రాన్ని. ఆ సూర్యుడు ఒక నక్షత్రమే. సూర్యునితో పోలిస్తే మన భూమి చాలా చిన్నది. ఆ చిన్న నక్షత్రంతో పోలిస్తే మన సూర్యుడు చిన్నవాడు. నీకు అర్థమవుతుందా? రంగన్, అవును భగవాన్. కనుక ఆ నక్షత్రంతో పోలిస్తే సూర్యుడు చాలా చిన్నవాడు. సూర్యుడే చిన్నవాడైతే భూమి ఎంత చిన్నది అన్నారు భగవాన్. రంగన్, అవును భగవాన్, భూమి కూడా చాలా చిన్నది. భగవాన్ అన్నారు, ఆ నక్షత్రంతో పోలిస్తే ఆసియా ఖండం ఎంత పెద్దది? రంగన్, భగవాన్ అది చిన్న బిందువంతది అన్నారు. భగవాన్, ఆ నక్షత్రంతో పోలిస్తే అరుణాచలం ఎంత ఉంటుంది అన్నాడు. రంగన్, భగవాన్ అది మరీ చిన్న బిందువంత ఉంటుంది అన్నారు. భగవాన్, ఆ నక్షత్రంతో పోలిస్తే రమణాశ్రమం ఎంత ఉంటుంది అని. రంగన్, అది మరీ చిన్న బిందువు భగవాన్ అన్నారు. భగవాన్, ఆ నక్షత్రంతో పోలిస్తే మనమెంత, ఆ నక్షత్రంతో పోలిస్తే నువ్వెంత? ఇది రంగన్ కళ్ళు తెరిపించింది. భగవాన్ ఎల్లవేళలా నువ్వు అతి చిన్న బిందువైన నీ గురించే ఆలోచిస్తావు అని ముగించారు. ఇది వెంటనే రంగన్ హృదయ కవాటాన్ని తెరిచింది. ఆయన భగవాన్ కాళ్లపై పడి వెక్కి వెక్కి ఏడ్చేశారు. భగవాన్ దయతో ఆయనకు జ్ఞాన పారవస్యం కలిగింది. మర్నాడు రంగన్ నిద్రపోలేకపోయాడు. ఆయన భగవాన్ పక్కనే పడుకున్నారు. భగవాన్ ఆయన్ను ఇంటికి వెళ్ళమని చెప్పారు. ఆయన తిరిగి ఇంటికి వెళ్ళేసరికి ఆయన సమస్యలన్నీ తీరిపోయాయి. కరుణాపూరితుడు, దయాంతరంగితుడైనటువంటి భగవాన్ ఆ స్నేహితుడిని కాపాడారు. ఆయన ప్రాపంచిక సమస్యలు దూరం ఒకటే కాదు, ఆయనకు ఆధ్యాత్మిక జ్ఞానం కూడా కలిగింది. ఒక మహాత్ముడు ఒక భక్తుని తన వద్దకు ఆకర్షిస్తే చాలామంది విషయంలో వారి కుటుంబం మొత్తాన్ని తన ప్రేమతోటి జ్ఞానంతోటి రప్పించుకుంటారు. రంగన్ విషయంలో కూడా ఆయన తల్లి, భార్య, సోదరులు కూడా ప్రేమజాలంలో చిక్కుకొని పూర్తిగా ఆయన భక్తులుగా మారిపోయారు.
రంగనికి ఒక సోదరుడు కూడా ఉన్నాడు. ఆయన భగవాన్ సహాధ్యాయి, అంటే క్లాస్మేట్. ఆయన పేరు మణి. ఆయనకు పోకిరి మణి అని మారుపేరు కూడా ఉండేది. ఆయన భారీ శరీరంతో దృఢంగా ఉండేవారు. ఆయన ఎక్కడికెళ్ళినా జనాన్ని భయపడుతూ ఉండేవారు. ఎవరూ ఆయనతో తగాదా పెట్టుకోవడానికి ధైర్యం చేసేవారు కాదు. ఆయన చెప్పిన దానికి ఎదురాడేవారు కూడా కాదు. రంగన్ తల్లి భగవాన్ను చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు మాత్రమే చూసి ఉన్నప్పటికీ ఆయన పట్ల గాఢమైన భక్తి కలిగి ఉండేది. తర్వాత విరూపాక్ష గుహలో భగవాన్ను చూసినప్పుడు ఆమెలో పూర్తి మార్పు వచ్చింది. దురదృష్టవశాత్తు ఆమె కుమారుడు ఆమె ఆధ్యాత్మిక ఆశయాల్లో పాలు పంచుకోలేదు. ఒకప్పుడు వారు తిరుపతి వెళ్తున్నప్పుడు రైలు తిరువన్నామలై గుండా వెళ్ళింది. మణి తల్లి ఇక్కడ దిగి మన వెంకట్రామ్ను చూద్దామని ప్రాధేయపడి అడిగింది. నాకు ఈ కపట సన్యాసులంటే నమ్మకం లేదు, నేను రాను అన్నారు మణి. ఆయన ఆమెను తిరుపతికి తీసుకుని వెళ్లారు. తిరిగి వచ్చేటప్పుడు ఆవిడ మళ్లీ బ్రతిమలాడింది. నేను నా వెంకట్రామ్ను చూడవలసిందే, లేనిచో నేను ఇంటికి రాను అని ప్రాధేయపడింది. పోకిరిమణి చివరికి ఒప్పుకున్నారు. కేవలం నీ మీద జాలితో నేను అక్కడికి తీసుకెళ్తాను, కానీ నేను ఆయనకు సాష్టాంగపడను, ఆయన ముందు మర్యాదగా మాట్లాడను. నేను ఎప్పటి పోకిరిమణిలాగానే ఉంటాను. నేను ఈ ఆధ్యాత్మిక జనులను గౌరవించను. నిజానికి నీకు గనక అభ్యంతరం లేకపోతే నేను ఆయన చెవి మెలిపెట్టి మదురైకి లాక్కు వచ్చి వాళ్ళ అమ్మ దగ్గర వదిలేస్తాను. ఇంత చిన్న వయసులో సన్యాసమేంటి, అర్థం పర్థం లేని మాటలు కాకపోతే అన్నారు మణి. విరూపాక్ష గుహ వద్దకు రంగన్ తల్లి భగవాన్కు సాష్టాంగ నమస్కారం చేస్తుంటే పోకిరిమణి మాత్రం మొండిగా నుంచున్నారు. అప్పుడు భగవాన్ ఆయన వైపు మామూలుగా చూశారు. ఆ మరుక్షణం మణి శరీరం భగవాన్ ముందు సాష్టాంగపడింది. తనకేమైందో తనకే తెలియదు. కొంతసేపటి తర్వాత అతను లేచి భగవాన్ వంక చూశారు. ఈసారి ఏదో జరిగింది, ఆయనలో ఏదో మార్పు వచ్చింది. ఆయన తల్లి అప్పుడు భగవాన్ అడిగారు, భగవాన్, ఇతడెవరో మీకు తెలుసా? మీరు ఇతన్ని గుర్తించారా అని. ఆ, ఎందుకు తెలియదు, ఇతడు మన పోకిరి మణి కాదా అన్నారు భగవాన్. మణిలో ఎంత తీవ్రమైన మార్పు వచ్చిందంటే ఆయన ఈ కొస నుండి ఆ కొసకు మారారు. ఆయన రంగన్ కంటే గొప్ప భక్తుడిగా మారిపోయారు. ఆయన భగవాన్ను సాక్షాత్తు దైవంగా భావించి ఎంతో గౌరవించేవారు. భగవాన్ అంటే ఆయనకెంత గౌరవం అంటే కొన్నిసార్లు ఆయన భగవాన్ గుహకు బయటనే ఆగి ఎవరైనా బ్రతిమిలాడి బ్రహ్మ వచ్చాడని చెప్పండి అనేవారు. ఆయన ఉద్దేశం ఏంటంటే భగవాన్ శక్తివంతమైన దేవుడైన శివుడు, తనేమో అంతకంటే కొంచెం తక్కువ దేవుడైన బ్రహ్మ. ఏదేమైనప్పటికీ తను కూడా దేవుడే. ఒకానొక సందర్భంలో వారి కుటుంబానికి అంతటికీ శంకరాచార్య మంత్రదీక్ష ఇచ్చారు. కానీ మణి వారిని అనుసరించడానికి ఒప్పుకోలేదు.
నేను మానవుల వద్ద మంత్రదీక్ష తీసుకోను. వాళ్ళు పవిత్రమైన వాళ్ళు అని మీరు చెప్పినా సరే నేను భగవంతుడి నుండే దీక్ష తీసుకుంటాను. నా దైవము రమణ మహర్షి. అతను తర్వాత రైలులో తిరువన్నామలైకి వెళ్ళి భగవాన్తో ఇలా చెప్పారు. మా కుటుంబ సభ్యులందరూ మంత్రదీక్ష తీసుకోవడానికి శంకరాచార్యుల వారి దగ్గరికి వెళ్ళారు. నేను నేరుగా మీ నుండి మాత్రమే దీక్ష తీసుకుంటానని వారితో చెప్పి అందుకోసమే మీ దగ్గరకు వచ్చాను అని. భగవాన్ నవ్వసాగారు. అదేం కుదరదు, మీరు నాకు మంత్రం ఇచ్చే వరకు నేను ఇక్కడి నుంచి కదిలేదే లేదు అని. భగవాన్ చిరునవ్వుతో మౌనంగా ఉన్నారు. మణి తని మొండి పట్టుదల వదల్లేదు. చివరకు భగవాన్ ఆయన వైపు చూసి శివ శివ అన్నారు. ఆ క్షణం నుండి ఆయన ఎల్లప్పుడూ శివనామాన్ని జపిస్తూ పూర్తిగా మారిపోయారు. ఆయన క్షయరోగం బారిన పడినప్పటికీ రోజంతా ప్రతి నిమిషము తన మంత్రజపం కొనసాగించేవారు. కొద్ది రోజుల్లోనే ఒకప్పటి పోకిరి అయిన ఆయన ముఖం ప్రకాశవంతంగా మారటం ఆయన కుటుంబ సభ్యులు గమనించారు. చనిపోయే ముందు నా దైవాన్ని నేను దర్శించుకోవాలి అన్నారు ఆయన. వారు ఆయన్ను ఇప్పటి రమణాశ్రమానికి తీసుకువెళ్లారు. అక్కడ ఆయన భగవాన్తో, భగవాన్, నేను ఈ శరీరాన్ని వదిలిపెట్టబోతున్నాను, కాబట్టి ఈ శరీరానికి తమ ఆశీస్సులు ఇవ్వండి అని. భగవాన్కు పోకిరి మణి విషయం ఎప్పుడూ వింతగానే ఉండేది. మణి ఎప్పుడు ఏమి చేస్తాడో ఎవరికీ అంతు చిక్కేదే కాదు. అతను క్రిందికి దిగి భగవాన్ ఆసనం చుట్టూ 3 సార్లు అంగప్రదక్షిణం చేసి ఇక ఈ శరీరం యొక్క యాత్ర అయిపోయింది అన్నారు ఆయన. శివ శివ అని శివనామాన్ని జపిస్తూ ఇంటికి చేరారు. శరీరాన్ని వదిలే ముందు దుఃఖిస్తున్న తన భార్యతో, ఏమీ దిగులు పడవద్దు, నేను నిన్ను విడిచిపెట్టట్లేదు, నేను వెనుకకు తిరిగి వచ్చి 40 రోజుల తర్వాత నిన్ను నాతో తీసుకుని వెళ్తాను అని చెప్పారు. ఆ విధంగానే సరిగ్గా 40 రోజులకు ఆయన భార్య కూడా చనిపోయారు. గురువు అనుగ్రహం ఎప్పుడైతే నీ మీద ఉంటుందో ఆ క్షణం నుండి ప్రతి పని నీ ద్వారా జరిగిపోతుంది, నీ చేత చెయ్యబడదు. కాకుండా అదే మహత్తరమైన తేడా. నీ చేత చెయ్యబడటం అంటే నువ్వే చేస్తున్నట్లుగా ఉండటం అనేది అహంకారం వల్ల ద్వారా నువ్వు ఆయన చేతిలో పనిముట్టివై జరగడం అనుగ్రహం వల్ల జరుగుతుంది. రేపు ఇంకొక శిష్యుడి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.